హలో అండి, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి వీడియో అయితే పరిచయం చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా పనికొచ్చే వీడియో. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి వీడియో అండి. ఇది మనకి యూస్ఫుల్ కాకుండా ఇప్పుడు ఈ వీడియోలో ఏ యూనిట్ అయితే మనం చూడబోతున్నామో వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. వాళ్ళకు కూడా మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము అండ్ మనకు కూడా ఇది చాలా అవసరమయ్యే వీడియో అండి. సో వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తానండి. అండ్ స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్స్ ఇచ్చాను, స్క్రీన్ కింద వాళ్ళ అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చానండి. ఎవరికన్నా కనుక ఇది యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Akshita స్క్రీన్ ప్రింటింగ్ షాప్కి అయితే వచ్చేసామండి. ఈ వీళ్ళు వచ్చేసి ఒక 10-15 డేస్ బ్యాక్ ఇక్కడ స్టార్ట్ చేశారండి. ఇంతకుముందు వీళ్ళు వచ్చేసి ఎస్ఆర్ నగర్లో ప్రతిమ గారు అని ఉండేవాళ్ళు. ఆవిడ దగ్గర అయితే వీళ్ళు 15 ఇయర్స్ వర్క్ చేశారండి. సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఓన్గా యూనిట్ పెట్టుకున్నారండి. మీ అడ్రస్ అండి?
మా address Hanuman Nagar, Kukatpally, Jagadgirigutta, asbestos colony పక్కనే ఉంటుంది.
Hanuman Nagar, Kukatpally. ఓకే, ఆస్బెస్టాస్ కాలనీ పక్కనే ఉంటుందంటండి. వీళ్ళు వచ్చేసి ఏంటంటే స్క్రీన్ ప్రింటింగ్ అండి. చూసారు కదా మనకి ఓల్డ్ శారీస్ అండి. ఇవి వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పాత శారీ అండి.
పాత సార్ ప్లేన్ ఇస్తే అలా స్క్రీన్ ప్రింటింగ్,
ఇదిగోండి ప్లెయిన్ శారీ ఇచ్చారండి వీళ్ళు. ప్లెయిన్ శారీ మీద ఇలాగా బార్డర్ వచ్చేస్తే వీళ్ళు ఇలా ప్రింటింగ్ చేశారు చూడండి. మనకి పళ్ళు కానీ శారీ కానీ ఇలా ప్రింటింగ్ చేశారు. ఇదొకటే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. మీకు కొన్ని అయితే చూపిస్తాను, వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి. ఇవన్నీ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఇదిగోండి, ఇది ఇంకొక శారీ, ఇది పళ్ళు. అండ్ వీళ్ళు ఓల్డ్ శారీస్కే కాకుండా కొత్త శారీస్కి కూడా వీళ్ళు ప్రింటింగ్ చేసి సేల్ చేస్తూ ఉంటారండి. అంటే వీళ్ళే tie and dye and screen printing కూడా చేస్తూ ఉంటారు. ఇదిగోండి,
block printing.
Block printing, screen printing అన్నీ చేస్తూ ఉంటారండి. ఇవన్నీ వచ్చేసి కొత్త శారీస్ అండి. ఇదిగోండి, ఏమేమి శారీస్ మీద చేస్తూ ఉంటారండి మీరు?
మేడం మేము కాటన్ చేస్తాం, క్రేప్ చేస్తాం, జార్జెట్టు.
ఓకే ఓకే,
పాత వాళ్ళు ఎవరైనా మాకు పట్టు చీరలు ఇస్తారు కదా మేడం, మరకలు అంటినాయని చెప్పేసి పాత పట్టు చీరలు ఇస్తే ఆ పట్టు చీరల మీద ఇలా స్క్రీన్ ప్రింటింగ్ చేస్తాం.
అవును,
ఇది వచ్చి screen printing madam.
okay okay
2 colour వేసాం, బ్లూ కలరు గోల్డ్ కలర్ వేసినాం దీన్ని.
okay okay
అలా బ్లాక్ ప్రింటింగ్ ఉంది, స్క్రీన్ ప్రింటింగ్ ఉంది, డైయింగ్ కూడా ఉంది మేడం మా దగ్గర.
okay. ఇవన్నీ వచ్చేసి మీరు కొత్తవి వేసి సేల్ చేస్తున్నారు కదా.
కొత్త వేసి సేల్ చేస్తాం మేడం.
ఇందులో కాటన్ ఉంది, జార్జెట్ ఉంది, విత్ బ్లౌజ్ వస్తాయి కదండి ఇవన్నీ కూడా?
అవును మేడం, విత్ బ్లౌజు, ప్రతిదానికి బ్లౌజ్ ఉంది, విత్ బ్లౌజ్ అండి.
ఓకే. ఎట్లా అండి మీరు ఇవి ప్రింట్ చేసేసి మామూలుగా బల్క్లో సేల్ చేస్తూ ఉంటారా?
బల్క్లో సేల్ చేస్తుంటాం, లేకుంటే విడివిడిగా వచ్చి కూడా మా దగ్గర తీసుకుంటారు మేడం.
సేల్, ఆహా, మీ దగ్గర అలా కూడా ఉన్నాయా?
ఒక్కొక్క అలా కూడా ఉంటుంది మేడం మా దగ్గర, ఒక్కొక్కటి కూడా సేల్ చేసుకుంటాం అట్లా.
ఓకే ఓకే. ఆహాహాహాహా. ఎట్లా అండి దీని ప్రాసెస్ ఏంటి?
మా దగ్గర 500 నుంచి ఉంటుంది మేడం సేల్కి.
ఓకే ఓకే. ఆహా.
ప్రింటింగ్ ఛార్జ్ వచ్చి 250 నుండి ఇస్తున్నాం మేడం. 250 మా ఛార్జ్, ప్రింటింగ్ ఛార్జ్ వచ్చి స్క్రీన్ ప్రింటింగ్.
ఓకే ఓకే. అంటే సింగిల్ కలర్ అయినా డబుల్ కలర్ అయినా 250 అయినా?
లేదు మేడం, సింగిల్ కలర్ వచ్చి 250, డబల్ కలర్ వచ్చి 300 మేడం.
ఓకే ఓకే ఓకే. చూపిస్తారా మీ దగ్గర ఎలా ప్రింటింగ్ చేస్తారో ఏంటో? ఇప్పుడు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర శారీస్
శారీస్ ఉన్నాయి మేడం ఇవి.
ఉన్నాయా? ఓకే, ఫస్ట్ ప్రింటింగ్ చూద్దామండి. ప్రింటింగ్ చూసినాక శారీస్ చూద్దాం.
ప్రింటింగ్ చేసి సరే మేడం,
చూడండి, ఇది చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది చూడండి. ఇదిగోండి, ఇది కొత్త శారీ అండి. వీళ్ళు శారీ క్లాత్ తీసుకొచ్చేసి ఇలాగ ప్రింట్ చేశారు చూడండి.
నేను పెడతాను, ఇది కరెక్ట్ సెట్టింగ్ పెడతాను
మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి లైట్ బేబీ పింక్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి.
మేడం. ఇది పెట్టమంటారా, పిన్నెస్ పెట్టమంటారా? తర్వాత
పెట్టండి పెట్టండి. ఇది బ్లౌజ్. మనకి ఏంటంటే కాంట్రాస్ట్, ఇది లైట్ బేబీ పింక్ వచ్చేసి పర్పుల్ బార్డర్ వచ్చింది కదా, దీనికి ఏంటంటే పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వచ్చేసి బేబీ పింక్ వచ్చింది. కదండి. ఇవన్నీ వచ్చేసి స్క్రీన్స్, దీని మీద డిజైన్ ఉంటుంది. ఇదిగోండి, ఇలాగ డిజైన్ ఉంటుంది. ఒక్కొక్క స్క్రీన్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా ఒక్కొక్క స్క్రీన్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇలా వచ్చేసి మనకి పేపర్స్ ఉంటాయి, షీట్స్ ఉంటాయి. ఈ షీట్ మీద ఒక్కొక్క షీట్ మీద ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇదిగోండి, ఇలాగ మనకి ఏది కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది బార్డర్ వస్తుంది, ఇది శారీ వస్తుంది. ఇదిగోండి, ఇది శారీ ఎంత వస్తుంది, ఇది బార్డర్ వస్తుంది. ఇలాగా మనకి ఏవి కావాలంటే అవి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి ఇక్కత్. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా షీట్సే.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి, మనకి టైం సరిపోదనేసి నేనైతే అన్నీ చూపించట్లేదు, కొన్ని చూపిస్తున్నాను. అండ్ ఇవి కాకుండా స్క్రీన్ ప్రింటింగ్లో ఇవి యూస్ చేస్తారండి. అండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంటుందండి. బ్లాక్ ప్రింటింగ్ వచ్చేసి ఇదిగోండి, ఇవన్నీ బ్లాక్స్ అండి. మనకి ఎలాంటి డిజైన్ కావాలంటే మీ దగ్గర ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటే ఇస్తారా? ఒక బ్లాక్ వేసి చూపిద్దాం. ఒక 2-3 టైప్స్ ఆఫ్ బ్లాక్స్ వేసి చూపిద్దాం.
వైట్ క్లాత్ ఇక్కడ ఇక్కడ
ఇవన్నీ కూడా బ్లాక్స్, కొంచెం కింద నుంచి తీయము.
ఇక్కడ ఎలా పెట్టాను వైట్.
ఇవన్నీ వచ్చేసి బ్లాక్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మీకు కొన్ని వేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి బ్లాక్ ప్రింటింగ్ అండి. మీకు ఏంటంటే మీకు తెలియడం కోసం అని చెప్పేసి కలర్ అయితే ఒకటే కలర్ వేస్తున్నాం ఇప్పుడైతే ప్రెజెంట్.
ఇంకో కలర్ ఉన్నాయి మేడం, ఇంకొక
ఓకే చూడండి, different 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 colours అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి డాల్ చూడండి, డాన్సింగ్ ఎలిఫెంట్ డిజైన్.
పెద్ద నెమలి ఉంది ఇక్కడ, చాలా పెద్ద ఒకటి.
ఇలా చూడండి, మనకి బెడ్షీట్స్ మీద వస్తాయి, మనకి శారీస్ మీద వస్తాయి, మనకి ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు అండి వీటిని. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ ఉన్నాయి చూడండి. ఇందాక చూసాం కదా మనం, చాలా బ్లాక్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇప్పటిదాకా చూసి ఏంటంటే మనం చిన్న ప్రింటింగ్ చూసామండి, బట్ ఇప్పుడు చూడండి కొంచెం పెద్ద ప్రింట్ అయితే వేస్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి పీకాక్ వచ్చింది చూడండి, పీకాక్ డిజైన్ ఇలా వచ్చినాయి అండి. బ్లాక్ ప్రింట్స్ అంటే ఇలా వస్తాయి చూడండి. అండ్ ఇప్పుడు ఇంకొక డిజైన్ వేస్తున్నారు చూడండి. ఇదిగోండి, ఇది అమ్మవారి బొమ్మ ఇలాగా. అండ్ నెక్స్ట్ స్క్రీన్ ప్రింటింగ్ కదండి, కలర్ మిక్సింగ్ చేస్తున్నారు ఇప్పుడు. యాక్చువల్గా ఏంటంటే మనం శారీ అది చూపించు. ఇదిగోండి, ఇది ఎల్లో కలర్కి వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. డార్క్ రెడ్ అనుకోండి, మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు దీనికి మధ్యలో ప్రింటింగ్ వేస్తున్నారు చూడండి, స్క్రీన్ ప్రింటింగ్. ఆ స్క్రీన్ మీద ఉన్న డిజైన్ వచ్చేసి మనకి స్వాన్స్ డిజైన్ వచ్చిందండి. కదా, ఓకే, డిజైన్ చూసారు కదా. ఇప్పుడు మనకి కలర్ మిక్సింగ్ చేస్తున్నారు. దానికి వచ్చేసి మనకి బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆ కలర్లోనే ఇప్పుడు వేస్తున్నారు చూడండి ప్రింటింగ్.
ఆ గేట్ పైన వేసారు. ఎలా మేడం?
చూద్దామండి కలర్ మిక్సింగ్ ఎలా, మిక్సింగ్ అయితే చూపించారు కదా మీకు. ఇప్పుడు కలర్ ఎలా వేస్తారో, ఈ శారీ లుక్ ఎలా చేంజ్ అవుతుంది అనేది మనం చూద్దాం చూడండి. రెడ్ కలర్ వేశారండి దీనికైతే. సో వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ అండి. మనకి 250 రూపీస్కి మన శారీ లుక్ అయితే చేంజ్ అయిపోతూ ఉంది చూడండి.
ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ వేశారు చూడండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదండి డిజైన్ ఎంత నీట్గా ఉందో అసలుకి. జస్ట్ 250 రూపీస్ అండి. 250 రూపీస్లో మన శారీ లుక్ అయితే ఇలా చేంజ్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఓల్డ్ శారీస్కి వేస్తున్నారు వీళ్ళు, న్యూ శారీస్కి కూడా వేస్తున్నారండి. పాతవి కొత్తవి అన్నీ కూడానండి. అండ్ ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందండి ఒకవేళ సేల్ చేస్తే?
ఈ సారీ వచ్చి మేడం ఇది ఉప్పాడ పట్టు.
ఓకే
ఇది వచ్చి మేము మామూలుగా 2000 రేట్, కానీ మేము హోల్సేల్గా అయితే తక్కువ ఇస్తాం మేడం. ఇంకా సింగిల్గా వేసుకుంటే రిటైల్, సింగిల్గా అయితే
ఓకే ఓకే, 2000 ఉంటుందా మామూలుగా అయితే? ఓకే, మీరు హోల్సేల్గా అయితే తక్కువకి ఇస్తారు.
హోల్సేల్గా అయితే తక్కువ చేస్తాం మేడం.
ఓకే, ఇది వచ్చేసి ఉప్పాడ పట్టునండి.
మేడం
ఓకే, ఉప్పాడ పట్టు శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2000 వరకు ఉంటుందంట. ఎవరన్నా బల్క్లో కావాలన్నా కూడా మీకు ప్రైస్ తక్కువ అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చి ఎవరన్నా ఏమైనా తీసుకోవాలంటే కూడా తీసుకోండి, మీకు చాలా ప్రైసెస్ వేరియేషన్ అయితే ఉంటుంది. వాళ్ళు చెప్పడం అయితే 2000 చెప్తున్నారు. మనం వచ్చేసి ఇక్కడ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని చూసుకొని దాన్ని బట్టి మనం శారీస్ తీసుకోవచ్చండి. అండ్ జార్జెట్లో, ఉప్పాడలో, కాటన్లో ఎందులో కావాలంటే అందులో అయితే వీళ్ళు శారీస్ అయితే మనకి సేల్ చేస్తూ ఉన్నారు. కలర్ వేశారండి యాక్చువల్గా, ఇప్పుడు ఇంకొక కలర్ వేస్తున్నారు. దీనికి వచ్చేసి 2 కలర్స్ వేస్తున్నారు. 2 కలర్స్ మిక్సింగ్లో అయితే మనకి వస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ వేసారు కదా, ఇప్పుడు వచ్చేసి గ్రీన్ వేస్తున్నారు చూడండి. చెప్పాను కదండి స్వాన్స్ డిజైన్ అని. ఇదిగోండి ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి రెడ్ వేశారు అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ వేశారు. ఇప్పుడు ఉప్పాడ శారీస్కి డిజిటల్ ప్రింట్స్ అని అదని వేస్తున్నారు కదా,
మెల్లగా వచ్చింటారు, మెల్లగా.
ఇదిగోండి. అండ్ దీనికి పళ్ళు కూడా వేస్తారండి, అది కూడా చూద్దాం మనం. చూసారు కదా శారీ లుక్ అయితే ఎలా చేంజ్ అయిందో చూసారు కదా.
ఇది 300 అండి డబుల్ కలర్స్ అయితే.
అవును మేడం, 300.
ఓకే ఓకే, 2 కలర్స్కి వేశారు కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి 300 అండి. అంటే మన ఓల్డ్ శారీస్ విషయం చెప్తున్నాను నేను. అదే మామూలుగా అయితే వీళ్ళు ఇలాగ ప్రింట్ చేసేసి సేల్ చేస్తూ ఉంటారండి. క్లాత్ తీసుకొచ్చేసి డైయింగ్ కూడా చేస్తారా అండి?
డైయింగ్ కూడా చేస్తాం మేడం.
ఓకే, డైయింగ్ చేస్తూ ఉంటారు అండ్ ప్రింటింగ్ చేస్తూ.
ఇవన్నీ డైయింగ్ చేసిన మెటీరియలే.
ఇవన్నీ డై చేసినాయా?
అవును మేడం.
ఓకే ఓకే
ఈరోజు చేయలేము, 2-3 రోజులు అవుతుంది డైయింగ్ చేసి కూడా.
ఓకే. అయినా ఎండ రావట్లేదు కదా.
అవును మేడం, అందుకు.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ డైయింగ్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ డైయింగ్ చేసినాయి అండి. ఇవి ఒక 3 డేస్ బ్యాక్ డైయింగ్ చేశారంట. ఇప్పుడు కొంచెం ఎండ రావట్లేదు కాబట్టి ఇవాళ చేయలేదంట. అండ్ నెక్స్ట్ ఇవే కాకుండా కాటన్ శారీస్, ఇదైతే ఉప్పాడ పట్టండి. ఇదే కాకుండా కాటన్ శారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, జార్జెట్ శారీస్ ఉన్నాయి. అంటే ప్రైసెస్ జార్జెట్ శారీస్ అయితే 1200 1300 ఉంటాయండి.
అవును మేడం.
ఓకే, కాటన్ అయితే 500 నుంచి ఉంటాయి అన్నారు కదా.
550, 500 నుంచి ఉంటుంది.
ఓకే, ఉన్నాయా అండి శారీస్ లోపల? లేవా? ఓకే, అంటే మీరు ప్రింటింగ్ అయింది అయినట్టు వెళ్ళిపోతూ ఉంటాయేమో.
లేవు మేడం. వెళ్ళిపోతుంటాయి మేడం.
ఓకే ఓకే. శారీ అయితే చాలా లుక్ వచ్చిందండి, చాలా బాగుంది. స్వాన్స్ అండ్ పళ్ళుకి వచ్చేసి బ్లాక్ ప్రింట్ వేస్తున్నారు చూడండి. మనకి శారీకి అంతా ఏమో స్క్రీన్ ప్రింటింగ్తో వేశారు. బట్ అండ్ వచ్చేసి మనకి ఇదిగోండి శారీకి పళ్ళుకి వచ్చేసరికి మనకి బ్లాక్ ప్రింట్ వేస్తున్నారండి. బార్డర్ లాగా వేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మధ్యలో ఇంకొక లైన్ వేస్తున్నారు. మనం ఇంతకుముందు చూసిన వీడియోస్లో స్క్రీన్ ప్రింటింగే చూసామండి. ఇలాగా పళ్ళుకి బ్లాక్ వేయడం చూడలేదు మనం. భలే లుక్ వచ్చింది. ఇంకా మధ్యలో ఏమన్నా వస్తుందా? ఇంతేనా అండి లైన్?
మేడం, మధ్యలో ఈ బూటీస్ వస్తుంది మేడం.
బూటీస్ వస్తాయా?
అవును మేడం.
ఏవవి? నెమలా ఇది?
కాదు, జింక.
ఓకే, జింక జింక. ఓకే. ఓ అంబారియా, జింక అంబారియా ఇది?
అవును మేడం.
గుర్రా?
గుర్రం.
గుర్రం. Okay okay okay.
గుంజ కింది దాంట్లో
ఇది కలర్ ఏం పోదు కదండి?
కలర్ పోదు madam, colour Guarantee madam.
okay.
మేము పిడిలైట్ కలర్సే వాడతాం మేడం.
ఓకే.
కలర్స్ అన్నీ అక్కడ ఉన్నాయి, మామూలు కలర్ అసలే వాడం, లోకల్ కలరు.
ఆహాహా.
అట్లా కలర్ గ్యారంటీ మేడం.
ఓకే.
మేము ఎందుకంటే మా దగ్గర సేల్ పెద్దగా లేదు మేడం.
ఓకే.
ఓన్లీ కస్టమర్స్ బయట వాళ్ళు ఇచ్చే చీరలే ఎక్కువ ఇంపార్టెంట్ చేస్తాం.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ చీర ఇప్పుడు ఎలాంటి పట్టు చీరల మీద కూడా వేస్తారా అండి మీరు?
పట్టు చీరలు కూడా వేస్తాం మేడం. ఇట్లా ఏమైనా మరకలు అంటే కొబ్బరి నీళ్ళు అంటే లేదా తలంబ్రాల చీరలు ఉంటాయి కదా మేడం, అవి తెచ్చిస్తే మేము మరకలు పోయేటట్టు చేసిస్తాం మేడం.
అవునవును.
దానికి మ్యాచ్ అయ్యే డిజైన్ మేము వేసిస్తాం, మరకలు పోతుంది.
ఓకే. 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 అంటే ఏదన్నా డైయింగ్ చేయాలంటే కూడా డైయింగ్ చేసేసి ప్రింటింగ్ చేసి ఇస్తూ ఉంటారా?
డైయింగ్ చేస్తాం మేడం. డైయింగ్ ఏంటంటే పట్టు చీరలు డైయింగ్ చేయం మేడం.
ఓకే.
పట్టు అది బాగా వేడి నీళ్ళలో ఉంటుంది కాబట్టి జర్రీ ఖరాబ్ అవుద్ది, అందుకని చెప్పేసి మేము ప్రింటే చేసిస్తాం.
ఓకే. ఓకే.
ఎక్కడ వాళ్ళ మరకలు ఏం కనిపించవు, ఎక్కడ తెలియదు మేడం, పాత చీరలాగానే తెలియదు, అనిపించదు మేడం.
ఆహాహా. ఎక్కడా తెలీదు. అంటే పాత చీరలాగా అనిపించదు, మరకలు ఉన్నదట్టు అనిపించదు. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు ఈ చీర చూసినాం కదా మేడం, ముందు ఎలా ఉండే అట్లా డిజైన్ వచ్చేస్తుంది అన్నట్లా.
అవును. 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 చాలా బాగుందండి కలరు. నేను ఇందాక చూసి ఇది మెరూన్ ఉంది, ఇది రెడ్ ఉంది అనుకున్నా.
అవును మేడం.
బట్ ఏంటంటే వేసిన తర్వాత కలరు మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోయింది. చాలా బాగుంది.
అవును మేడం.
ఉప్పాడ పట్టు చీర. ఈ చీరలే చాలా రేట్ అమ్ముతున్నారండి బయట. డిజిటల్.
బయట కంటే మన దగ్గర తక్కువ రేట్ ఉంటుంది మేడం.
అదే అదే అందుకే అంటున్నాను.
బయట కంటే.
ఓకే. కలర్స్ అన్నీ ఎలా మిక్స్ చేస్తారండి మీరు? ఏం కలర్స్ యూస్ చేస్తారు?
కలర్స్ వచ్చి పిడిలైట్ కలర్స్ వాడుతుంటాం మేడం.
ఓకే.
పిడిలైట్ బైండర్ మేడం, ఇవి ఎస్ఎల్ఎన్ బైండర్.
ఓకే.
ఇవి కలర్స్,
ఓకే.
ఇవన్నీ Pidilite colours,
ఇవన్నీ different different colours.
different different colours madam.
దీంట్లో ఇది వేసుకొని మిక్స్ చేసుకుంటారు మీరు.
అది వేసి వైట్ పేస్ట్ ఉంటుంది మేడం, చూపిస్తాను మీకు. ఇది వచ్చి white paste madam.
Okay.
White paste వచ్చి ఇప్పుడు వాళ్ళు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ ఇలా కలిపేస్తుంటాం అట్లా వైట్ వేసి,
ఓకే.
ఇలా వైట్ వేసి. ఇది వైట్ పేస్ట్,
ఓకే.
ఇది ఎస్ఎల్ఎన్ బైండర్,
ఓకే.
ఇది ఎస్ఎల్ఎన్ బైండర్ మేడం.
ఓకే. కొంచెం అంత వేసుకోవాలి. ఓకే.
అంటే మేము ఎంత కలర్ కావాలంటే అంతే దాన్ని
అది మీకు ఐడియా ఉంటుంది, శారీకి ఎంత పడుతుంది అనేది మీకు ఐడియా ఉంటుంది.
బట్టి వేస్తుంటాం అన్నమాట.
దాంట్లో ఈ కలర్ మిక్స్ చేస్తారా? ఓకే. ఏ కలర్ కావాలంటే ఆ కలరు.
ఏ కలర్ కావాలంటే ఆ కలరు,
ఓకే. ఇందులో గ్రీను, వైటు, రెడ్ అన్నీ ఉంటాయి అన్నమాట.
అన్ని కలర్స్ ఉంటాయి మేడం. ఇది వచ్చి పిక్సర్,
ఓకే. ఒక్క డ్రాపు.
ఎందుకంటే ఒక డ్రాప్స్ కలర్ కొంచెమే కాబట్టి అది వేసుకున్నాం.
ఓకే. ఆహాహాహా.
ఇది కలరా?
ఇది colour madam, blue colour,
Okay, navy blue colour.
Blue colour.
అంటే బ్లాక్ ప్రింట్కి స్క్రీన్ ప్రింటింగ్కి ఇదే కలర్స్ యూస్ చేస్తారా?
ఇదే కలర్స్ యూజ్ చేస్తాం మేడం. బ్లాక్ అయినా స్క్రీన్ అయినా కలర్స్ ఇదే.
ఓకే
ఈ కలర్స్ ఏంటంటే నేను ఇప్పుడు కొంచెం కలుపుతున్నా చూడ్డానికని, చూపించడానికి.
ఓకే ఓకే, జస్ట్ మనకు చూపించడం కోసం కలుపుతున్నారు.
చాలా కలిపితే కలర్ వేస్ట్ అవుద్దని చెప్పేసి నేను చీరకి ఎంత కావాలనుకుంటే అంతనే కలుపుతాం. ఇది లైట్ బ్లూ కలర్ ఆ బకెట్ చాలా.
ఓకే
ఇది వచ్చి నేవీ బ్లూ కలర్ ఇలా కలిపి పెట్టుకుంటారు.
ఓకే, ఈ కలర్ వస్తుంది అది కలిపితే.
డార్క్ కలుపుకుంటే ఈ కలర్ వస్తుంది.
ఓకే ఓకే
అది లైట్ ఉంది కాబట్టి లైట్ కలర్ కలిపాను.
ఓకే ఓకే
ఇది వచ్చి గ్రీన్ కలరు.
ఓకే. ఇప్పుడు వేసిన శారీకి వేసారా ఇది?
ఇప్పుడు వేసినాం కదా మేడం, వేసిన చారికి ఇదే కలర్ వేసినాం.
ఓకే ఓకే ఓకే,
ఈ గ్రీన్ వేసినాం, మళ్ళా ముందు ఈ రెడ్ కలర్ వేసాం.
ఈ రెడ్ వేసారు.
దానికి
ఓకే, ఇప్పుడు ఇది వేస్టేనా మీకు?
వేస్ట్ ఏం అవ్వదు మేడం, వేరే బట్టలు వేరే చీరలు ఉంటాయి కదా, వాటికి వాడుతుంటాం అట్లా.
ఓకే ఓకే ఓకే. అంటే ఎండిపోవడం అట్లా ఏముండదా? మూత పెట్టి పెడతారా?
ఏముండదు మేడం, మూతలు పెడతాం, మూతలు గట్టిగా పెట్టేసి పెట్టేస్తుంటాం.
ఓకే. ఆహాహా.
ఇలా ఉంటాయి కదా, ఇలా మూతలు పెట్టేస్తుంటాం ఇట్లా దేని దానికి
ఓకే ఓకే. ఇంకా అంటే అలాంటి డబ్బాలు పెట్టుకొని అందులో వేసేసుకొని మూతలు పెట్టేసుకుంటారు.
అందులో వేస్తాం.
Okay okay.
ఇది వచ్చి ఆరెంజ్ కలర్ మేడం, అంటే ప్రొద్దుట వాడుంటిమి అందుకని కొంచెం కలిపి పెట్టుకున్నాము.
ఆహాహాహా. ఓకే ఓకే,
మేము కలర్స్ కూడా ఎప్పటికప్పుడే కొంచెం కొంచెమే కలిపి పెడతా.
అదేలేండి, ఎక్కువ కలిపి పెడితే కూడా పాడైపోతుంది కదా.
ఎక్కువ కలిపేస్తే వేస్ట్ ఎండిపోద్ది కదా మేడం, పాడైపోద్ది.
అవునవునవును అవును కదండి. శ్రీనివాస్ గారు అయితే కొత్తగా ఈ యూనిట్ పెట్టుకున్నారండి. ఒక 10-15 డేస్ అయిందంతే. వీళ్ళ దగ్గర వచ్చేసి
నేను ఈ వర్క్ చేసేబట్టి 30 సంవత్సరాలు మేడం ఈ వర్క్ చేయబట్టి.
30 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారండి. మన ఎస్ఆర్ నగర్లో మేడం పేరేంటండి?
ప్రతిమా మేడం ఉంది.
ప్రతిమా మేడం దగ్గర చేశారంట. అంతకుముందు ఇంకొక మేడం దగ్గర చేశారంట. అండ్ రీసెంట్గా అయితే ఒక 15 డేస్ బ్యాక్ అయితే ఇది పెట్టుకున్నారండి. ఏంటంటే ఎంతకాలము ఎవరి దగ్గర చేసినా కూడా మనకంటూ ఒకటి యూనిట్ ఉండాలన్నట్టుగా పెట్టుకున్నారు. అండ్ చూసారు కదా శారీ అయితే ఎంత బాగా ప్రింటింగ్ చేశారు, స్క్రీన్ ప్రింటింగ్ చూపించారు, బ్లాక్ ప్రింటింగ్ చూపించారు. అండ్ వీళ్ళు ఏంటంటే బల్క్లో కూడా వీళ్ళు ఆర్డర్స్ తీసుకొని చేసి ఇస్తూ ఉంటారండి. ఇది వచ్చేసి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో చూడండి, ఒకవేళ నచ్చినట్లయితే మీరు కూడా అంటే ఓల్డ్ శారీస్ కూడా ప్రింటింగ్ చేయించుకోవచ్చు. అండ్ న్యూ శారీస్ కూడా ఇలాగే ప్రింట్ చేసి బల్క్లో సేల్ చేస్తూ ఉంటారు.
అవి ఓల్డ్ శారీస్ మేడం, అది వేసి ఇచ్చినాం. అక్కడ ఉన్నాయి ఓల్డ్ చూసారా
చూసామండి, స్టార్టింగ్లో చూసాం. ఇవన్నీ కూడా కొన్ని ఓల్డ్ శారీస్ ఉన్నాయి, కొన్ని న్యూ శారీస్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి డైయింగ్ అండి. ఇది వచ్చేసి డైయింగ్ కూడా చేస్తూ ఉంటారు. మనకి ఏమన్నా ఈ చున్నీస్ అలాంటివి ఏమన్నా కలర్ పోయినా ఏమన్నా మరకలు అంటినా కూడా మనకి డైయింగ్ అడుగుతూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే కావాల్సిన కలర్ దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఆ కలర్ ఏం కావాలనేసి వీళ్ళకి చెప్తే మనకి వైట్ క్లాత్ తీసుకొచ్చి దాని మీద డైయింగ్ చేసి ఇస్తూ ఉంటారండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఒక 2-3 డేస్ బ్యాక్ డైయింగ్ చేసినవి ఏంటండి. ఇప్పుడు కొంచెం ఈ 2 days 3 days నుంచి వర్షం పడుతుంది కాబట్టి కొంచెం తక్కువ డైయింగ్ అయితే చేస్తూ ఉన్నారంట. ఎందుకంటే డైయింగ్ చేసినప్పుడు మనకి ఎండ బాగా కావాలండి, ఎందుకంటే ఇవన్నీ మంచిగా ఎండాలి కాబట్టి. అండ్ చూస్తున్నారు కదా, ఎవరికైనా కనుక ఇలాగ ప్రింటింగ్ అవసరం ఉంటే కనుక మన అక్షిత స్క్రీన్ ప్రింటింగ్ యూనిట్ అండి. వీళ్ళది వచ్చేసి నేను అడ్రస్ డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ వీళ్ళ నెంబర్ వచ్చేసి నేను స్క్రీన్ పైన ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే కనుక వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేసుకున్నారు కాబట్టి మనందరం కూడా వీళ్ళకి కొంచెం చేదోడు వాదోడుగా ఉండి వీళ్ళకి హెల్పింగ్గా ఉన్నామండి. హెల్పింగ్ అంటే ఫ్రీగా ఏం చేయరండి. మనము 250 రూపీస్ 300 రూపీస్లో మన ఓల్డ్ శారీస్ అండి. అంటే మన దగ్గర 2000, 3000, 4000, 5000 పెట్టి కూడా శారీస్ కొని ఉంటాము. అవన్నీ కూడా వేస్ట్గా పడేయలేక ఉంచుతాం కాబట్టి ఇలా జస్ట్ 250 300లో మనం ఇలా ప్రింటింగ్ చేయించేసుకుంటే మనకి యూస్ఫుల్ అవుతుంది అండ్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుందండి.
పాలిషింగ్ కూడా చేయిస్తాం మేడం. అందులో 250లోనే పాలిషింగ్ కూడా చేసిస్తాం.
ఓకే, పాలిషింగ్ కూడా చేసిస్తారా?
పాలిషింగ్ కూడా చేస్తాం.
ఓకే, ప్రింటింగ్ చేసి పాలిషింగ్ కూడా చేసి ఇస్తూ ఉంటారంటండి శారీస్. చూడండి, ఒకవేళ ఎవరికన్నా అవసరం ఉంటే కనుక వీళ్ళ దగ్గర చేయించుకోండి. అండ్ ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అండి. ఎందుకంటే చాలా తక్కువ రేట్లో అయితే మనకు బల్క్లో శారీస్ అన్ని దొరుకుతూ ఉంటాయి. కాటన్ ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, ఉప్పాడ ఉంటుంది and different different types of saris అయినా డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
డ్రెస్సెస్ కూడా ఉన్నాయి మేడం. ఇక్కడ ప్రస్తుతానికి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చి డ్రెస్సెస్ మనకి డైయింగ్ చేసినాయి.
ఓకే, ఆహాహాహా, ఓకే
ఇది వచ్చి డ్రెస్సెస్ మనకి కాటన్ డ్రెస్.
ఓకే. ఇది డ్రెస్ మెటీరియల్ అంటండి. వీళ్ళు క్లాత్ తీసుకొచ్చి డైయింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా ఉంటుందా అండి?
స్టిచ్చింగ్ లేదు మేడం, స్టిచ్చింగ్ లేదు.
స్టిచ్చింగ్ ఉండదు. ఓకే, ఇది డ్రెస్ మెటీరియల్ అంటండి. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది, అదిగోండి అక్కడ ఒకటి ఉంది.
అక్కడ కూడా ఉంది.
ఇక్కడ 2 పీసెస్ ఉన్నాయి కదండి.
అవును మేడం, అక్కడ.
ఓకే, ఇదిగోండి ఇది ఒక పీస్. ఇది టాపా?
అవును మేడం, టాప్.
ఓకే, ఇది టాపు, ఇది చున్నీ, ఇది బాటమ్.
అవును మేడం, చున్నీ అది. అది కూడా టాప్. అక్కడ బాటమ్ ఇక్కడ వేరే, ఇక్కడ అది తీయలేని బాటమ్స్.
టాపేనా? ఓకే
ఇది వచ్చి బాటమ్, ఆ టాపు, ఇది బాటమ్.
ఓకే ఓకే ఓకే. మీరు వైట్ క్లాత్ తీసుకొచ్చి ఇలా డైయింగ్ చేసేస్తూ ఉంటారా?
అవును మేడం, అలా డైయింగ్ చేసిస్తుంటాం.
ఓకే ఓకే, ఇవన్నీ ఒక టైప్ కదండి. ఓకే, ఆహా, అవునవునవును.
ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. స్క్రీన్లు కూడా అక్కడ కూడా చాలా ఉన్నాయి స్క్రీన్లు మనకి. చీర ఇక్కడ దీపో, చీర తీసి.
స్క్రీన్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ కూడా. ఇదిగోండి, ఇవన్నీ ఏంటంటే వాష్ చేసిన తర్వాత ఇటు సైడ్ పెట్టినాయండి. కలర్ వేసిన తర్వాత వాష్ చేస్తారు కదా, అవన్నీ ఇటు సైడ్ పెడుతున్నారు.
అవును మేడం, మళ్ళీ లోపల పెట్టేసి
మళ్ళీ కొంచెం ఎండిన తర్వాత తీసుకుపోయి అటు సైడ్ పెట్టేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇదిగోండి, ఇదేమో ఓల్డ్ శారీ అండి. ఓల్డ్ శారీకి ప్రింటింగ్ చేసింది.
ఈరోజు వేసాం మేడం ప్రొద్దుట, అది మీరు రాకముందే వేసేసినాం.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుందండి.
అది వచ్చి 3 కలర్స్ ఉందండి.
ఇది కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డైయింగ్ చేసినాయి కదా.
అవును మేడం, అవన్నీ డైయింగ్ చేసి.
ఓకే, చూసారు కదండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనందరం వచ్చేసి శ్రీనివాస్ గారికి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందండి. మనము 250-300లో మన శారీస్ అన్నీ కూడా న్యూ లుక్ తెచ్చుకోవచ్చు. పాతవి పడేయలేక ఉంచుతాం కాబట్టి ఇలా జస్ట్ 250-300లో ప్రింటింగ్ చేయించేసుకుంటే మనకి కొత్త శారీస్ దొరికేస్తాయండి. ఉప్పాడ చీరలు ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి, కాటన్ చీరలు ఉంటాయి. ఎలాంటి శారీ మీద అయినా కూడా ప్రింటింగ్ చేయించుకోవచ్చు అండి. ఎక్సెప్ట్ సిల్క్ శారీస్ మీద రావా?
సిల్క్ స్ప్రెడ్ అవుతుంటుంది మేడం.
ఓకే
సమ్మర్ అయితే బాగుంటుంది సిల్క్ పైన, సిల్క్ స్ప్రెడ్ అవుద్ది అందుకని.
ఓకే ఓకే. సిల్క్ శారీస్ ఒకటి మాత్రం స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి ఆ శారీస్ మీద ఒకటి మాత్రం రాదండి. మిగతా శారీస్ ఎలాంటి వాటి మీద అయినా కూడా ప్రింటింగ్ చేయించుకోవచ్చు. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.